మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. టిఆర్ క్రియేషన్స్ ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే ఈ ఫిబ్రవరి మాసానికి సంబంధించి ద్వాదశ రాశుల వారికి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ మాసంలో ముఖ్యమైన ఈవెంట్స్ వచ్చి మనకి పదవ తారీఖు ఇక్కడ మాఘమాసం ప్రారంభమవుతుంది. ఎనిమిదవ తారీఖు మాస శివరాత్రి, పద్నాలుగు వసంత పంచమి సరస్వతీదేవి పుట్టింది, పదహారు రథసప్తమి సూర్యభగవానుడు పుట్టింది, అలాగే ఇరవై నాలుగు మాఘ పూర్ణిమ. మాఘమాసం చాలా ప్రతిష్టమైంది అసలు. సరస్వతీదేవికి సూర్యునికి జ్ఞానకారకులైన వాళ్ళందరికీ కూడా మాఘమాసం చాలా అమితమైన మాసంగా మనం చెప్పచ్చు. సో దాని గురించి మనం స్పెషల్గా ఒక వీడియో చేసుకుని వివరిద్దాం. సో ఇక చూస్తే కనుక రవి పద్నాలుగో తారీఖు వరకు మకర రాశిలో, తర్వాత కుంభరాశిలోను, బుధుడు రెండో తారీఖు నుంచి మకర రాశిలో, మళ్ళీ ఇరవయో తారీఖు నుంచి కుంభరాశిలోను, కుజ శుక్రులు ఇద్దరు కూడా కుజుడు ఆరో తారీఖు నుంచి మకర రాశిలో, శుక్రుడు పన్నెండో తారీఖు నుంచి మకర రాశిలో. సో ఈ విధంగా గ్రహాల యొక్క ప్లానటరీ పొజిషన్ అనేది ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో ఉండబోతుంది. సో ఈ గ్రహస్థితుల ఆధారంగా ఏ గ్రహాలు ఎన్ని గ్రహాలు యోగిస్తున్నాయి ఈ మాసంలో ప్రతి రాశికి మనం తెలుసుకుంటూ మనం రాశి ఫలాలు చెప్పుకుందాం. కన్యారాశి వారికి సంబంధించి చూద్దాం. కన్యారాశి వారికి ఫిబ్రవరి మాస ఫలితాల విషయానికి వస్తే కనుక ఈ మాసంలో వీరికి యోగిస్తున్న గ్రహాలు పంచమ స్థానంలో శుక్రుడు, అలాగే పద్నాలుగో తారీఖు నుంచి రవి, ఇరవై తారీఖు నుంచి బుధుడు, షష్టమంలో శని. సో మొత్తంగా నాలుగు గ్రహాల యొక్క అనుకూలత ఇక్కడ కన్యారాశి వారికి కనిపిస్తుంది. అయితే కన్యారాశి వారికి కంపారిటివ్ ఫస్ట్ టూ వీక్స్ కంటే తర్వాత వచ్చే రెండు మూడు నాలుగు వారాలు, ఫిబ్రవరి నెల మూడు నాలుగు వారాలు మొదటి రెండు వారాల కంటే అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. సో ఈ రాశి వారికి మనం చూస్తే కనుక రాశ్యాధిపతి అయిన బుధుని యొక్క సంచారం ఫస్ట్ తారీఖు నుంచి కూడా ఇక్కడ పంచమ స్థానంలోకి మారుతూ ఉంది. సో ఇక్కడ క్రమక్రమంగా ఫిబ్రవరి మాసం అంతా కూడా మొదటి పదిహేను రోజుల వరకు, ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా అక్కడ చూస్తే కనుక రవి ఉన్నారు ఆల్రెడీ, బుధుడు, అలాగే తర్వాత కుజుడు, తర్వాత శుక్రుడు, ఒక్కొక్క గ్రహం పంచమ స్థానాన్ని ఇంపాక్ట్ చేస్తుంది. సంతానపరమైన విషయాల మీద ఫోకస్ ఎక్కువగా పెరిగే ఆస్కారాలు ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడులకి సంబంధించిన విషయాల మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. సో అలాగే ఇక్కడ రవి, కుజ, బుధ, శుక్రుల యొక్క యుతి ముఖ్యంగా ఫన్కి, ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ వీటికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ మీరు ఖర్చు చేసే ఆస్కారాలు, ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన విషయాల మీద మీరు ఎక్కువ ఖర్చు చేసే ఆస్కారాలు ఈ మంత్ కనిపిస్తూ ఉంది. సో అయితే ఇక్కడ మేజర్గా మనం చూస్తే కనుక మొదటి రెండు వారాల్లో కూడా రవి యొక్క సంచారం, బుధుడి యొక్క సంచారం, కుజుడి యొక్క సంచారం పంచమ స్థానంలో అంతగా ఎఫెక్టివ్ రిజల్ట్స్ ఉండదు. కాబట్టి ఏదైనా వర్క్ రిలేటెడ్ ఇష్యూస్కి సంబంధించి, సో ఇది ఎక్కువ మీ క్రియేటివిటీకి సంబంధించిన ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళకి కొంత టెస్టింగ్ పీరియడ్ లాగా అనిపిస్తుంది. ఎందుకంటే రవి, కుజ, బుధుల యొక్క సంచారం పంచమ స్థానంలో, సో మీరు మీ మీ వైపు నుంచి మీ యొక్క నాలెడ్జ్ని, మీ యొక్క ఇంటెలిజెన్స్ని ఉపయోగించి, మీ యొక్క క్రియేటివిటీని ఉపయోగించి సో వర్క్ చేస్తారు. అలా చేసిన వర్క్ అక్కడ మీరు ఎక్స్పెక్ట్ చేసినంత రిజల్ట్స్ ఇచ్చే ఆస్కారాలు కొంచెం తక్కువ ఉంటాయి. సో కాబట్టి ఈ సమయంలో ఓవర్ ఎక్స్పెక్టేషన్, షేర్స్ పెట్టినా, ఇన్వెస్ట్మెంట్ చేసినా, లేకపోతే ఏదైనా ఒక వర్క్ చేశాక ఇక చూడు మామూలుగా ఉండదు మన వర్క్ అనే విధంగా మీరు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నా, వీటన్నిటి విషయాల్లో కూడా కొంత ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ అనేవి అంత ఉండకుండా ఉండటమే మంచిది. ఎందుకంటే న్యాచురల్ ట్రాన్సిట్లో ఫిఫ్త్ హౌస్లో రవి కానీ, కుజుడు కానీ, బుధుడు కానీ సంతానమైన పరమైన విషయాల్లో కానీ, ఈ ఇన్వెస్ట్మెంట్స్ పరమైన విషయాల్లో కూడా అంత ఎఫెక్టివ్ రిజల్ట్స్ ఇచ్చే ఆస్కారాలు కొంచెం తక్కువ ఉంటాయి. బట్ అటు ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్కి ఈ మొదటి రెండు వారాలు ఎక్కువ మీరు సంతానం గురించి ఎక్కువ ఆలోచనలు చేసే ఆస్కారాలు ఉంటాయి. ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన ఎక్కువ అటువైపు మీ యొక్క ఆలోచనలు ఉండే ఆస్కారాలు ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్స్ వైపు ఎక్కువ ఆలోచనలు ఉండే ఆస్కారాలు ఉంటాయి. సో ఈ విధంగా కన్యారాశి వారికి సంబంధించి మనం చూస్తే కనుక సో పదమూడో తారీఖు తర్వాత నుంచి ఇక రవి షష్టమ స్థానంలోకి వెళ్తున్నారు. అలాగే ఇక్కడ షష్టమ స్థానంలోకి రవి వెళ్ళటం, తర్వాత బుధుడు కూడా ఆయన ఇరవయో తారీఖు షష్టమ స్థానంలోకి వెళ్తున్నారు. సో ఇక్కడ చివరి మూడు నాలుగు వారాల్లో కుజ శుక్రులు మాత్రమే పంచమ స్థానంలో ఉంటున్నారు. సో కాబట్టి ఈ యొక్క కుజ శుక్రుల యొక్క యుతి ఏదైతే ఉందో ఫిఫ్త్ హౌస్లో స్పోర్ట్స్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, లవ్ లైఫ్కి సంబంధించిన విషయాలకి మూడు నాలుగు వారాల్లో కుజ శుక్రులు మాత్రమే ఉండటం వల్ల ఆ యొక్క యుతి కొంతవరకు కొంత ప్యాషనేట్ రిజల్ట్స్ అనేవి ఇచ్చే ఆస్కారాలు ఉన్నాయి. సో ఇక్కడ శుక్రుడు మాత్రం ఓవరాల్గా మంచి రిజల్ట్స్ ఇస్తూ ఉన్నందువల్ల ఆ శుక్రుడు ఎవరో కాదు నవమాధిపతే. ఈ యొక్క శుక్రుడు మీ యొక్క పంచమ స్థాన సంచారంలో ఉండటం వల్ల చాలా వరకు కూడా ఈ పంచమ స్థానంలో ఉన్న శుక్రుడు మీ పిల్లల మీద ఒక ఆ సమయంలోనే ఆవేశం, ఆ సమయంలోనే అగ్రెసివ్నెస్, కోపం వచ్చినా కూడా మళ్ళీ శుక్రుడి యొక్క ప్లెజెంట్నెస్ ఏదైతే ఉందో మళ్ళీ అంతలోనే కోపాన్ని తగ్గించుకోగలగడం. సేమ్ రవి కుజ బుధుల ఇంపాక్ట్ పంచమ స్థానంలో ఉన్నప్పటికీ కూడా అవి ఇన్వెస్ట్మెంట్స్, షేర్స్ రీత్యా సరైన రిజల్ట్స్ ఇవ్వకపోయినా శుక్రుడు పంచమ స్థానంలో ఉండటం వల్ల మళ్ళీ మూడు నాలుగు వారాల్లో మళ్ళీ వీటికి సంబంధించిన విషయాల్లో కొన్ని సమ్ పాజిటివ్ రిజల్ట్స్ ఇచ్చే ఆస్కారాలు శుక్రుడు వల్ల ఇక్కడ కనిపిస్తున్నాయి మనకి. సో అయితే ఇక్కడ నెమ్మది నెమ్మదిగా ఈ ఫిబ్రవరి నెల మూడు నాలుగు వారాల నుంచి కొంత ఆరోగ్యం మీద మీ కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెరిగే ఆస్కారాలు ఉన్నాయి. అలాగే litigative matters, conflicted matters, court cases వీటికి సంబంధించిన విషయాల మీద కూడా కాన్సన్ట్రేషన్ ఎక్కువగా పెరిగే ఆస్కారాలు పద్నాలుగో తారీఖు నుంచి కనిపిస్తున్నాయి. శని ఆల్రెడీ మీ సిక్స్త్ హౌస్లో ఉన్నాడు. సో కాబట్టి ఒక లాంగ్ రన్గా ఒక ట్రబుల్ని మీరు ఇక్కడ ఫేస్ చేయాల్సి వచ్చే ఆస్కారాలు కనిపిస్తున్నాయి. అది హెల్త్ ఇష్యూ కావచ్చు, ఎనిమీస్ మ్యాటర్ కావచ్చు, కోర్టు కేసెస్ కావచ్చు, హెల్త్ హెల్త్ పరంగా కావచ్చు, లోన్స్ మ్యాటర్ కావచ్చు, ఏదైనా సరే. బట్ ఇక్కడ శని మీకు తప్పకుండా మంచి రిజల్ట్స్ ఇస్తారు. అలాగే రవి కూడా లెవెంత్ హౌస్లోకి రావటం వల్ల ఇక్కడ సర్వీస్ ఓరియంటెడ్గా మీ జాబ్కి సంబంధించిన విషయాల్లో ఏదైతే ఫిబ్రవరి మొదటి రెండు వారాలు, అంతకు ముందు రెండు వారాల నుంచి ఒక ఒక ట్వంటీ డేస్ బిఫోర్ నుంచి, అంటే ఫిబ్రవరి పద్నాలుగు నుంచి ఒక ట్వంటీ డేస్ బిఫోర్ నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేసుకున్న మనీ కానీ, సర్వీస్ ఓరియంటెడ్గా మీకు రావాల్సినవి కానీ, లోన్ అప్పుల పరంగా మీకు రావాల్సిన డబ్బులు కానీ ఏమన్నా ఆగిపోయి ఉంటే ఫిబ్రవరి పద్నాలుగు తర్వాత తప్పకుండా షష్టమ స్థానంలో రవి యొక్క సంచారం, అలాగే శని యొక్క సంచారం కూడా, బుధుడి యొక్క సంచారం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఆగిపోయిన డబ్బులు, రావాల్సిన పేమెంట్స్ ఇలాంటివన్నీ కూడా ఫిబ్రవరి పద్నాలుగు తర్వాత ఈ కోర్టు కేసెస్కి సంబంధించి కావచ్చు, ఎనిమీస్ మ్యాటర్ కావచ్చు, హెల్త్ ఇష్యూస్కి సంబంధించిన విషయాల మీద మోర్ ఫోకస్ పెట్టడం, వీటి నుంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి మాత్రం మనకి ముందు కనిపిస్తూ ఉన్నాయి. సో మొదటి రెండు వారాలు ఓవర్ ఎక్స్పెక్టేషన్, ఓవర్ క్రియేటివిటీ అనేది అంతగా పెద్దగా ఫలితాన్ని ఇవ్వదు అనేది గుర్తుపెట్టుకోవాలి. కన్యారాశి వారికి ముఖ్యంగా రాశిలోనే కేతువు, సప్తమంలోనే రాహు ఉన్నారు. సో మ్యారిటల్ మ్యాచెస్ చూసే విషయంలో చాలా వరకు కూడా నేను ఈ సమయంలో అంత ఎఫెక్టివ్ రిజల్ట్స్ ఇచ్చే మ్యారేజ్ మ్యాచ్ are మీరు కోరుకున్న మ్యాచ్ వచ్చే క్రమంలో ఇంకొద్ది కాలం ఆగితే ఇంకా బెటర్ మ్యాచ్ వచ్చే ఆస్కారాలు ఉన్నాయని నేను మాత్రం చెప్పగలను. అలాగే వ్యాపారంలో పెట్టుబడులు పెట్టే విషయంలో కానీ, నూతనంగా ఏదైనా వ్యాపారానికి సంబంధించి ఇనిషియేటివ్ తీసుకునే విషయంలో కానీ, కొత్త పార్ట్నర్ని చూస్ చేసుకునే విషయంలో కానీ, కాంట్రాక్ట్ అండ్ ఫారెన్ ట్రేడింగ్ ఈ వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో ప్రజెంట్ పంచమ స్థానంలో కూడా ఈ గ్రహాల యొక్క అనుకూలత కొంత తక్కువగానే ఉంది కాబట్టి పెద్దగా ఇప్పటికిప్పుడు చేంజెస్ చేసినా వచ్చే వచ్చే బెనిఫిట్స్ కూడా అంతగా తక్కువగానే ఉన్నాయి. సో ఇక్కడ మ్యారేజ్ మ్యాచెస్ కానీ, కాంట్రాక్ట్స్ కానీ, వ్యాపారానికి సంబంధించిన విషయాలు కానీ, సో కొంత వీటికి సంబంధించిన మంచి రిజల్ట్స్ రావాలంటే, ఎందుకంటే సప్తమంలో రాహు ఉన్నారు, సప్తమాధిపతి గురువు గారు కూడా అష్టమ స్థాన సంచారంలో ఉంటున్నారు కాబట్టి కరెక్ట్ లైఫ్ పార్ట్నర్ చూస్ చేసుకునే విషయంలో మీకు మంచి ఇంకా మంచిగా రావాలి సంబంధం అంటే వ్యాపారానికి సంబంధించి కూడా కావచ్చు, ఇన్వెస్ట్మెంట్స్ మంచిగా రావాలన్నా సో కొంతకాలం న్యూ ఇంప్లిమెంటేషన్స్ జోలికి వెళ్లకుండా ఉండటమే మంచిది. అలాగే ఈ రాశి వారికి సంబంధించి మనం చూస్తే కనుక ఈ సమయంలో ఉద్యోగపరమైన విషయాల్లో కన్యరాశి వారికి సంబంధించి ఎక్కువగా వీళ్ళ ఆలోచన, సో వీళ్ళు ఉండే ఫీల్డ్లో కావచ్చు, ప్రొఫెషన్కి సంబంధించిన విషయాలు ఎక్కువగా మీరు ఇప్పుడు ఆలోచనకి ఎక్కువగా ప్రతి విషయాన్ని కూడా లాజికల్గా కానీ లేకపోతే క్రియేటివ్గా కానీ మీరు మీరు ఆలోచించే టాస్క్లే మీకు ఇచ్చే ఆస్కారాలు మనకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. బుధుడు కూడా ఇక్కడ పంచమ స్థానంలో ఉన్నారు. సో ఇక్కడ మీ ఆలోచనలే ఎక్కువగా వర్క్ చేసే ఆస్కారాలు ఉన్నాయి. ప్రతిదీ కూడా క్రియేటివ్గా మీ యొక్క ఇంటెలిజెన్స్తో మీ యొక్క జ్ఞానాన్ని ఉపయోగించి మొదటి రెండు వారాలు కూడా ప్రతిదీ ఇలాగే ఆలోచించే ఆస్కారాలు మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి. సో అదేవిధంగా ఈ కన్యరాశి వారికి ఇక్కడ మనకి మెయిన్గా చూసినప్పుడు అష్టమ స్థానంలో గురువు గారి యొక్క దోషం ఒకటి మనకు కనిపిస్తుంది కాబట్టి చతుర్థ సప్తమాధిపతిగా ఈ అష్టమ స్థానంలో గురువు గారి యొక్క దోషం ఒకటి లాంగ్ రన్గా ఉంటూ ఉంది. సో అది మ్యారిటేజ్ మ్యారిటల్ లైఫ్ మీద కావచ్చు, మ్యారేజ్ మ్యాచెస్ విషయంలో కావచ్చు, వ్యాపారం and mother health and domestical గృహానికి సంబంధించి, ముఖ్యంగా వాహనాలకు సంబంధించి గృహాలకు సంబంధించిన విషయంలో ఏదో ఒకటి ఆల్ ఆఫ్ సడన్ రావటం. సో ఇలాంటి నెగిటివ్ ఎఫెక్ట్స్ని కొంత ఈ డార్క్ మోడ్లో ఉన్న నెగిటివ్ ఎఫెక్ట్స్ని మీరు దాటడం కోసం డెఫినెట్గా ప్రతి గురువారం మీరు గురువుగా కొలిచే దేవాలయాన్ని దర్శించుకోండి. గురుబలం పెంచుకోవడం కోసం దేవానాంచ ఋషీనాంచ గురు నవగ్రహ శాంతి మంత్రం చదువుకోండి. పంచమ స్థానంలో మీ యొక్క రాశి రాశ్యాధిపతి బుధుడు సంచారంలో ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ అంటే ఇన్వెస్ట్మెంట్స్లో కానీ ఈ క్రియేటివ్ అండ్ సంతానానికి సంబంధించిన అన్ని విషయాల్లో కూడా మీ యొక్క ఆలోచనలు ఫలించాలి అంటే విష్ణు సహస్రనామం అనేది చాలా వరకు కూడా మీకు బ్యాక్ బోన్గా ఉంటుంది. ఈ యొక్క కన్యారాశి వారికి సంబంధించి రాశిలో కేతు ఉన్నారు కాబట్టి కొంచెం మీ హెల్త్ని నెగ్లెక్ట్ చేయకుండా ఉండటం అనేది మంచిది. హెల్త్ని నెగ్లెక్ట్ చేయకుండా ఉండటం కూడా ఒకటి చూసుకోవడం అనేది మంచిది. సో ఈ విధంగా కన్యారాశి వారికి సంబంధించి ఫిబ్రవరి మాస ఫలితాలు ఉండబోతున్నాయి. సో ఇంకా వీక్లీ రాశి ఫలాల్లో ఎప్పుడు అష్టమ గురుదోషం వల్ల ఎప్పుడు మీకు ఇంకా బాగా ఆ ఇంపాక్ట్ ఉండొచ్చు, మనందా చెప్పుకున్నట్టు గృహానికి సంబంధించి కానీ వ్యాపారానికి సంబంధించి కానీ నెగిటివ్ ఎఫెక్ట్స్, అలాగే పంచమ స్థానంలో ఉన్న ఈ గ్రహాల వల్ల మీరు ఒకటి అనుకుంటే అంతగా ఫలితం ఎప్పుడు రాకుండా ఉండే ఆస్కారాలు ఉన్నాయి. ఆ డేట్లు ఏంటి అనేది మనం ముందుగా తెలుసుకుని జాగ్రత్త పడాలంటే వీక్లీ రాశి ఫలాల్లో మనం ఆ డేట్స్తో ముందు వచ్చే డేట్స్ ముందు మనం చెప్పుకుంటాం కాబట్టి అప్పుడు ఇంకా జాగ్రత్త తీసుకోవచ్చు. సో ఫాలో ఆల్సో వీక్లీ రాశి ఫలాలు. Thanks for watching T R Creations and ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.